మా బాబుకైతే ఇప్పుడు ఒక 3 బాదం ఇస్తానా, చూపించు నాన్న. ఇప్పుడు తినేసి స్నానం చేసి మళ్ళీ ఇడ్లీ తిన్నప్పుడు కలుద్దాం. బాయ్. ఇప్పుడైతే మా బాబుకు ఇడ్లీ వేసిన, ఇడ్లీ తింటాడు. ఇడ్లీ విత్ చట్నీ, పల్లి చట్నీ. ఇడ్లీ పల్లి చట్నీ బాబుకైతే ఇస్తున్నా. రెడీ అయిండు, తిను.
తింటా.
కొంచెం తిన్నా. ఎట్లుంది చెప్పు, ఎట్లున్నది? వేడిగా ఉంది కదా, టేస్ట్ బాగుందా? ఇప్పుడైతే లంచ్ బాక్స్కి ఎగ్ ఫ్రై చేస్తున్నా. ఆయిల్ పోసుకొని మంచిగా వేడి చేసుకున్న దీన్ని, అంతే. ఇందులో ఒక ఎగ్ వేసుకోవాలి. సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ, బాగా టేస్టీ ఉంటుంది. ఒక 1 ఎగ్ దీన్ని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. చిన్న ఒకటి వేసుకున్నప్పుడు మొత్తం ఇట్లా అనుకోవాలి, అప్పుడు మొత్తం అయిపోతుంది మంచిగా. ఎప్పుడైనా చిన్నపిల్లలకైనా ఎగ్ వేసినప్పుడు సిమ్లో పెట్టుకొని చేస్తే లోపల నుండి మంచిగా ఫ్రై అయిపోతుంది. కొంచెం కొంచెం పసుపు లైట్గా, కొంచెం కారం, సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా, అంతే. సింపుల్ రెసిపీ. దీన్ని మంచిగా కలిపేసుకుంటే ఖతం అయిపోయినట్టే లంచ్ బాక్స్.
పిల్లలైతే ఇష్టంగా తింటారు మంచిగా. ఇందులో అన్నం వేసేసుకుంటా. అన్నము స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేసుకోవాలి, ఆన్ చేసుకున్నప్పుడు ఏం అవసరం లేదు. మంచిగా ఫ్రై అయింది కదా, సో దీన్ని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా ఇందులో అన్నం వేసుకుంటే ఎగ్ ఫ్రై రెడీ. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. నాకు కూడా మోటివేషన్ లాగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు అన్నం వేసుకోవడం ఇంకా ఉడికించి పెట్టుకున్న అన్నము మంచిగా వేసుకోవాలి. అన్నం వేసుకొని కలుపుకోవడమే. దీన్ని మా పాప తింటుంది, మా బాబు ఇద్దరు తింటారు. ఇడ్లీ పెట్టినాక మధ్యాహ్నం పాప కోసం కొంచెం ఉంటుంది. నేను ఎవరమైనా తినొచ్చు, టేస్టీగా ఉంటుంది. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాం మంచిగా. పిల్లలకి ఫుడ్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా ఉప్పు కొంచెం తగ్గే వేయాలి, తగ్గించేటట్టు చూసుకోండి. ఉప్పు ఎక్కువ పెట్టద్దు పిల్లలకి, మంచిది కాదు. ఇప్పటి నుండే కొంచెం కొంచెం అలవాటు చేస్తే వాళ్ళు పెద్దవైనాక ఉప్పు తక్కువ తినడం అలవాటు అయిపోతారు. లంచ్ బాక్స్ అయితే అన్నం అయితే రెడీ అయిపోయింది. కొద్దిసేపు దీని మీద లిడ్ క్లోజ్ చేసేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లంచ్ బాక్స్ ప్యాక్ చేద్దాం. ఇప్పుడైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నా గిన్నెలోకి, వేరే దాంట్లోకి. ఏంటి తల్లి వస్తానా? ఏమైందిరా? వస్తున్నా. ఇగో అన్నయ్యకు లంచ్ బాక్స్ పెడతానా, వస్తానా? లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసిన లంచ్ బాక్స్.
మా పాప ఏడుస్తుంది. బాబు అయితే రెడీ అయ్యి స్కూల్కి వెళ్తున్నాడు.